Audio Jungle.
వైస్సార్ కడప జిల్లా డిప్యూటీ సీఎం కు బెదిరింపు కాల్స్ కు ప్రతిస్పందన. వైస్సార్ కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని జనసేన ఆఫీస్ నందు జమ్మలమడుగు నియోజకవర్గం జనసేన కోఆర్డినేటర్ డేరంగుల జగదీష్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి, మా నాయకుడు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ కి ఎవరైతే బెదిరింపు కాల్స్ చేస్తున్నారో వారందరికీ చెప్పేది ఒకటే, అక్రమ రేషన్ గురించి ఆయన చొరవ తీసుకుని మార్పుకు నాంది పలికారు. నచ్చని కొందరు రేషన్ మాఫియా వారు బెదిరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కి ఏమి జరిగినా మేమంతా ఎటువంటి చర్యకైనా దిగుతాము. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి స్పందించి తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి బచ్చుల శివకుమార్, చిరుతాని శివయ్య తదితరులు పాల్గొన్నారు.
వారు పవన్ కళ్యాణ్ గారిని అటాక్ చేయాలని చూస్తూ ఉన్నారు. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం, ప్రజలకైతే సబ్సిడీ ద్వారా అందుతున్నాయో ఈ రేషన్ బియ్యాన్ని అక్రమార్గంలో తరలిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవి గ్రామాలను అయితేమి, నియోజకవర్గాల లెవెల్లో, జిల్లాల నుండి రాష్ట్ర లెవెల్లో, దేశాలు మారిపోతున్నాయి. వీటిని అరికట్టడం కోసం తీసుకున్న చర్యలో భాగంగా కాకినాడ పోర్టులో ఇటీవల మనం ఈ రేషన్ బియ్యాన్ని సీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మా పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి హాని తలపెట్టాలని చూసినా ఆయన పైన చిన్న చీమ వాళ్ళని కూడా వాళ్ళని కాల్చివేయడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. అలాగే కేంద్రానికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, పవన్ కళ్యాణ్ గారికి Z+ category కల్పించాలని, దీనికోసం మా జనసేన అంతా తీవ్రంగా ఉద్యమించడానికి మేము రెడీగా ఉన్నామని, సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
హావే.